హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. అదా నా మనసులో మాట, మా ఆయన పెలింధి తూట. ఎవరికైనా లైఫ్లో ఆడాలకి చాలా సంఘటనలు చాలా జరుగుంటాయి. ఏంటో చెప్పినా, మా ఆయన ఒకరోజు నాకు పని ఉంది, నేను వేరే ఊరు వెళ్తాను, నువ్వు వంట చేసుకొని తినే అని అన్నారు. సరే, మార్నింగ్ కదా బయలుదేరారు, బో టైం ఉంది భోజనానికి అని చెప్పి నేనేమో చేశాను. అయితే టైం కరెక్ట్గా 10 అవుతుంది. 10 గంటలకు ఫోన్ చేసి, మార్నింగ్ ఫోన్ చేసి ఏమన్నారంటే, ఏం చేస్తున్నావు అని అన్నారు. ఏం చేయాలో చెప్పండి అని అంటే, వంట చేస్తావా అంటే లేదు ఇగో చేస్తాను అని అన్నాను. ఏమి చేయకు, నువ్వు ఎలా ఉన్నావో అలా తయారైపోయి వచ్చి అని అన్నారు. ఏంటి, ఎక్కడికి, ఎందుకు అని అడిగాను. శ్రీకాకుళం వెళ్దామని అన్నారు. అదేంటి మార్నింగ్ మీరు శ్రీకాకుళం వెళ్దాం అన్నారు కదా, వెళ్తానన్నారు కదా వేరే వాళ్ళతో, మరి నన్ను ఎందుకు పిలుస్తున్నారు అని అన్నాను. వాళ్ళు రానన్నారు, వాళ్ళకి వేరే పని ఉందంట, నువ్వు వచ్చి అని అన్నారు. ఆహా, అయితే నా మనసులో అనుకున్నా దర్గాకి తీసుకెళ్తారేమో అని. సరే అండి బయలుదేరుతాను, తల స్నానం చేసి రెడీ అయిపోయాను. కరెక్ట్గా 10:30 అయింది. మా ఆయన వచ్చేసారు బయట నుంచి వచ్చి, కానీ ఇద్దరం కలిసి వెళ్ళాం. భోజనం అది వద్దన్నారు కదా, వాటర్ బాటిల్ అయితే ఎట్టుకెళ్ళాను. సరే పైన ఈ హోటల్లో తీసుకెళ్తారేమో భోజనానికి అనుకున్నా. నేను అనుకున్నా, మా ఆయన చెప్పలే. మగాళ్ళు అంత బీగా చెప్తే మగాడు ఎందుకు అవుతాడు, అంతేనా? అయితే భోజనానికి సరే బయలుదేరమన్నారు కదా, బయలుదేరిపోయి వెళ్ళిపోయాం. వైజాగ్ టు శ్రీకాకుళం చక్కగా వెళ్ళాం. పలానూరు పలానూరు అని చెప్పారు. ఒక పక్క వర్షం పడుతుంది, ఒకసారి ఒక దగ్గర వర్షం, ఒక దగ్గర ఎండ కాస్తుంది. వెళ్తూనే ఉన్నాం కంటిన్యూగా. వెళ్ళిన తర్వాత ఒక దగ్గర ఆపారు. ఎక్కడ విజయనగరం దగ్గర దగ్గరలో ఆపారు. ఆపి ఏంటండి అంటే హోటల్ వచ్చిందని అన్నారు. ఆహా అట్లా రానా అంటే ఉండు ఉండు అని చెప్పారు. ఉండు అన్నారు కదా అని ఆగాను. అయితే 10 నిమిషాల్లో నన్ను పిలుస్తారేమో, అక్కడ రేట్ అది అడిగి తెలుసుకుంటారేమో, ఫుడ్ అలా ఎలా ఉంటుందేమో అనుకుని నేను అనుకున్నాను. అనుకున్న తర్వాత 10 నిమిషాలు అయ్యింది. మా ఆయన వచ్చారు. వచ్చి పదండి అయితే వెళ్దాం, ఎక్కడికి తీసుకో బ్యాగ్ అన్నారు. ఏంటిది అని అంటే, ఏంటి ఫుడ్, ఫుడ్డా, ఫుడ్ ఏంటి ఎంత ఉంది అని అంటే, తింటే తరిగిపోదులా అన్నారు. తింటే తరిగిపోవడం ఏంటి, హోటల్కి తీసుకొచ్చి లోపలికి వెళ్ళవా అని అన్నారు. హోటల్ ఖాళీ లేదమ్మా, అస్సలు ఖాళీ లేదు అని అన్నారు. హోటల్ ఖాళీ లేదా, బయట చూస్తే ఎంత ఖాళీ కనబడుతుంది అని అన్నాను. నీకు విజయనగరం శ్రీకాకుళం తీసుకెళ్ళాలా వద్దా అని అన్నారు. పదండి అన్నాను. వెళ్ళాం, లాంగ్ జర్నీ అన్నట్టు తీసుకెళ్ళిన తర్వాత విజయనగరం ఒక దగ్గర బస్ స్టాప్ దగ్గర కూర్చోబెట్టారు. దీనికి భోజనం తినడానికి. ఏంటి అందరూ కనబడుతున్నారంటే, ఎవరు కనబడితే మనకెందుకు, మనం ఫుడ్ తింటున్నాం అంతే అని కూర్చోబెట్టారు. నేను తింటున్నాను కానీ చుట్టూ చూస్తున్నాను జనాలందరూ బైకుల మీద, కారులోని, బస్సులోని, ఆటోల్లోని వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ మా కాసే కళ్ళున్నాయి. నాకు టెన్షన్. భోజనం చేసి అయిపోయింది, క్లాస్ క్లోజ్ అయిపోయిన తర్వాత బయలుదేరిపోయాం. బయలుదేరిపోయి శ్రీకాకుళం దగ్గర దగ్గర వస్తాం. భోజనం అయిపోయింది, అయితే దర్గాకి తీసుకెళ్తారు కదా నేను అనుకున్నాను. అయితే శ్రీకాకుళానికి ఆ దర్గాకి ఒక 40 మినిట్స్ అంతే, 40 నిమిషాలు వెళ్తే దర్గాకి వెళ్ళిపోతాం. అయితే అక్కడ మధ్యలో ఒక బ్రిడ్జి ఉంది. బ్రిడ్జి లోపల నుంచి వేరే దగ్గరికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అక్కడ ఏదో అతనికి ఇవ్వాల్సిన వస్తువు అవతల వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసాం. వచ్చేసి పదండి అయితే శ్రీకాకుళం ఇంకా 40 నిమిషాలు అయితే వెళ్ళిపోతాం మన దర్గాకి అని అన్నాను. దర్గాకా, వర్షం పడిపోతుంది కదమ్మా, ఇప్పుడు వద్దులే, మళ్ళీ చీకటి అయిపోద్ది, మళ్ళీ వైజాగ్ వెళ్ళాలి కదరా అని అన్నాను. ఇంత దూరం వచ్చాం కదండి, ఇంత దూరం వచ్చి ఆ దర్గాకి వెళ్ళకుండా ఎలాగా నేను అన్నాను. నువ్వు అర్థం చేసుకోవాలి కదమ్మా అని అన్నారు.
సరే, నేను మళ్ళీ వచ్చినప్పుడు తీసుకెళ్తానన్నారు. తీసుకెళ్తారా లేదో తెలీదు. అది అయిపోయిందా? ఇంకా దారంతా తిరిగి వెళ్ళే టైం ఒక పక్క వర్షం పడుతుంది, ఒక పక్క నాకు నేను మౌనంగా ఉన్నాను. మా ఆయన ఏదో ఒకటి మాట్లాడాలి చెయ్యాలని అనుకున్నారు. అయితే కంపు వచ్చేస్తుంది ఒక పక్క, ఏటి ఇంత కంపు వస్తుంది ఏటా అని చెప్పి మా ఆయన ఎటకారం ఏటనుకున్నారు, ఎక్కడో మాడిపోతుంది, ఎక్కడో మాడిపోతుంది, కంపు కంపు వస్తుంది అన్నారు. ఎక్కడ మాడిపోలేదు, రోడ్డు అంతా వాసన వాసన వస్తుంది, నువ్వు తీసుకెళ్ళని రోడ్డే అది అని అన్నారు. ఎప్పుడో తీసుకెళ్తానన్నాను కదా, మళ్ళీ ఎందుకు రాత్రి అయిపోతే మళ్ళీ వర్షం ఒక పక్క అని అన్నారు. కాదు రోడ్డు మీద వస్తుందని చూస్తే మా పక్క నుంచి క్రాస్ అయింది చెత్తబండి. ఇంకా మా ఆయన నేను నవ్వు ఆగలేదు మాకు. అప్పుడు మా ఆయనకి అర్థమైంది నా బాధ. ఇది నా చిన్న స్టోరీ. ఎలా ఉంది? నచ్చిందా? Please like, share, subscribe, visit my.